నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
విశ్వవేదికలపై తెలంగాణ తరపున మాట్లాడటమే గొప్ప గౌరవం. తెలంగాణలో మద్యం ధరల పెంపు. హైదరాబాద్లో భారీ అగ్ని ప్రమాదం, తొమ్మిది మంది మృతి. ఇకపై గ్రామ సర్పంచులతోనే ఉపాధి నిధుల చెల్లింపులు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం ఆదేశం. మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు మండలం సివిల్ కేసులో తలదూర్చి దళిత కుటుంబాన్ని వేధిస్తున్న ఎస్ఐ. హైదరాబాద్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. మీర్చౌక్ పోలీస్ స్టేషన్ పరిధిలో గుల్జార్ హౌస్ లో మంటలు ఎగిసిపడ్డాయి. మంటల్లో చిక్కుకున్న వారిని రెస్క్యూ ప్రమాదంలో కోనరావుపేట మండలం కోలునూరు గ్రామానికి చెందిన తిరుపతి అనే వ్యక్తి అక్కడికక్కడ మృతి చెందాడు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా వేములవాడ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రాష్ట్రంలో ఉపాధి నిధులను గ్రామ సర్పంచుల ఆధ్వర్యాన చెల్లింపులకు చర్యలు తీసుకోవాలని కేంద్ర పంచాయతీరాజ్ శాఖ ఆర్థిక వికేంద్రీకరణ విభాగం డైరెక్టర్ రాంప్రతాప్ ఆదేశాలిచ్చారు. ఈ మేరకు ఏపీ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ది శాఖ కమిషనర్ మైలవరపు కృష్ణతేజకు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో గ్రామ పంచాయతీలో ఉపాధి హామీ పథకం కింద చేపట్టే అభివృద్ది కార్యక్రమాల కోసం మెటీరియల్ సప్లైదారులకు చెల్లించే నిధులను మండల పరిషత్ అభివృద్ది అధికారి ద్వారా చెల్లించే విధానం రెండు వేల ఇరవై ఒకటిలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అయితే ఈ విధానం సరికాదని కేంద్ర మంత్రిత్వ శాఖ పేర్కొంది.
ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో దేశ సైనికులకు కృతజ్ఞతలు తెలుపుతూ శ్రీకాళహస్తిలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. త్రివిధ దళాలకు సంఘీభావంగా జాతీయ జెండాలు చేతపట్టుకుని భారీ ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మరియు కూటమి నాయకులు, ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు, యువత, మహిళలు, విద్యార్థులు, ప్రజాప్రతినిధులు పాల్గొని ఆపరేషన్ సింధూర్లో ప్రాణాలు కోల్పోయిన మురళీనాయక్ నివాళులర్పించారు. అనంతరం ర్యాలీ శ్రీకాళహస్తిలో బేరివారి మండలం నుంచి నాలుగు మాడవీధుల్లో ర్యాలీ కొనసాగించారు. ఈ ర్యాలీలో తుడా చైర్మన్ ప్రమాణ స్వీకారం చేయబోతున్న డాలర్ దివాకర్ రెడ్డి కూడా పాల్గొన్నారు.
మాతాకి జై అంటూ నినదిస్తూ దిక్కులు పిక్కటిల్లేలా శత్రుదేశమైనటువంటి ఉగ్రవాద కర్మాగారాన్ని నిర్మాణం చేస్తున్నటువంటి పాకిస్తాన్కు ఒక బలమైనటువంటి సందేశాన్ని శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ గారి యొక్క సహకారము, బీజేపీ, జనసేన, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నూతనంగా తుడా చైర్మన్ గా బాధ్యతలు చేపట్టబోతున్నటువంటి సోదరులు దివాకర్ రెడ్డి గారు రావడము, తిరుపతి కాళహస్తి పట్టణంలో ఉన్నటువంటి అనేక మంది ఈ కార్యక్రమంలో మీ దేశభక్తిని చాటేటువంటి విధానాన్ని ఒక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, పాక్ ప్రేరేపిత ఉగ్రవాద ఇస్లాం ఛాందసవాద టెర్రరిస్టులు గత నెల జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో మా తోటి సోదరీమణుల యొక్క పసుపు కుంకుమని సింధూరాన్ని తమ భర్తల ఎదుటే తల్లిదండ్రుల మీద పిల్లలను, తల్లుల ముందర పిల్లలను హతమార్చినటువంటి అత్యంత పాశవికమైనటువంటి నరరూప రాక్షసులుగా ఉన్నటువంటి పాకిస్తాన్ టెర్రరిస్టుల మీద ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ విజయవంతమైనటువంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఇవాళ భారత సైనికులకు సంఘీభావం తెలియజేస్తూ నిర్వహిస్తున్నటువంటి తిరంగా ర్యాలీ ద్వారా ఒక బలమైనటువంటి సందేశాన్ని మేమంతా కూడా భారత సైనికులు వెంటే ఉన్నామని, ఏ అవసరమైనా ఇందాక సుధీర్ రెడ్డి గారు చెప్పినట్టు అవసరమైతే సరిహద్దుల్లోకి వెళ్ళి శత్రు దేశంతో పోరాడడానికి ప్రాణత్యాగానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక బలమైనటువంటి సందేశం ఇచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా సుస్పష్టమైనటువంటి సందేశాన్ని ప్రపంచానికి తెలియజేశారు. భారత్ వైపు కన్నెత్తి చూస్తే ఉగ్రవాద శిబిరాలను అంతం చేయడమే కాదు, ప్రపంచ పటంలో పాకిస్తాన్ను మాయం చేయడానికి మరెంతో సమయం పట్టదని అను అనుదేశంగా సవాలు విసురుతున్నటువంటి పాకిస్తాన్కు బలమైనటువంటి దెబ్బ కొట్టి ఇవాళ కేవలం ఉగ్రవాద శిబిరాలను మాత్రమే లక్ష్యం చేసుకుని ఇరవై ఐదు నిమిషాల్లో తమ పని పూర్తి చేసుకుని ఇంకా యుద్ధమే చేయలేదు, కేవలం ఇది ఆపరేషన్ మాత్రమే అనేటువంటి బలమైనటువంటి సందేశాన్ని ఇస్తూ భారత సైనికుల యొక్క వీరోచిత పోరాటాన్ని కొనియాడేటువంటి నేపథ్యంలో మనమంతా కూడా సైనికులకు అండగా నిలబడతామని మరొక్కసారి తెలియజేస్తూ భారత్ మాతాకి జై, భారత్ మాతాకి ధన్యవాదాలు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలంలోని పాశమైలారం గ్రామంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని వివిధ పార్టీల కార్యకర్తలకు కండువ కప్పి బీజేపీలోకి ఆహ్వానించారు బీజేపీ సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి గోదావరి అంజిరెడ్డి. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ రాజశేఖర్ రెడ్డి, మండల అధ్యక్షులు వీరేశం, రమేష్, శ్రీకాంత్ రెడ్డి, రాజిరెడ్డి, అసెంబ్లీ కన్వీనర్ శ్రీనివాస్ గుప్తా తదితర ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. బీజేపీలోకి చేరిన కొత్త నాయకులు, కార్యకర్తలు పార్టీ బలోపేతానికి తోడ్పాటు అందిస్తారనే నమ్మకంతో వారికి హృదయపూర్వక స్వాగతం పలికారు. సగం నూకలు సగం సన్నబియ్యం ఉన్నాయి. రెండు వేల ఐదు వందల కోసం మీద పడి ఓట్లు వేస్తే గంగలో కలిపాడు. ఫ్రీ బస్సు పెట్టి మాలో మాకు గొడవ పెట్టాడు. ఐదు వందల గ్యాస్ అన్నాడు, ఇంతవరకు రావట్లేదు. రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి చేసిందేమీ లేదు. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అన్నారు.
సన్న బియ్యం ఎట్లా ఉన్నాయి?
సన్న బియ్యమే ఈ నెల ఇచ్చిండ్రు.
ఆ, ఆ,
పద ఈ నెలనే మొన్ననే నిన్ననే నా కొడుకు తెచ్చిండు.
ఆ.
పదహారు కిలోలకు పద్నాలుగు కిలోల బియ్యం వచ్చింది.
అంటే గిన్ని రోజులు లేట్ అయిందమ్మా, పదిహేనో తారీఖు వరకు.
ఏమో ఈ నెలనే ఈ నెలనే తెచ్చింది, రెండు రోజులు అయింది అంతే.
ఆ, ఎట్లా ఉన్నాయి?
ఎట్లా ఉన్నాయి? సగం నూకలు సగం సన్నగా ఉన్నాయి బియ్యం అంతే.
సగం నూకలు సగం సన్న ఉన్నాయి.
ఆ ఈ నెలనే ఇచ్చిండ్రు.
అంతకుముందు బియ్యం బెటరా మరి ఈ బెటరా?
ఏమన్నా ఒకటే గాని ఈ నెల ఇచ్చినామన్న పేరే గాని మళ్ళీ రెండు కిలోలు తక్కువనే కదా దాంట్లో.
మళ్ళా రెండు కిలోలు తీసుకుంటున్నారు.
ఆ
ఎట్లా ఉందమ్మా రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉంది?
మాకు ఇంక ఎట్లా ఉన్నా ఏం చెప్పలేము, మేము చేయలేము.
ఎందుకు?
ఎందుకంటే ఇంకా చేసిన వాళ్ళ ఇరవై ఐదు వందలు మేము అప్పుడు అప్లికేషన్ మీద మీద వాడి కొట్టుకొని అందరం పెడితే ఇంతవరకు ఏం లేదు.
ఆ. ఏది పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలందరికీ ఇరవై ఐదు వందలు అన్నారు.
ఆ అది కూడా లేదు.
ఆ. ఆ. తులం బంగారం
పింఛన్ తులం బంగారు అది పెళ్లి చేసినప్పుడు ఎప్పుడో వస్తే వాడు చేసుకుంటాడా?
ఆ,
లక్ష రూపాయలు తులం బంగారు. అందరితోనే పైసలు ఉండాలన్నా బీదోడు ఉంటాడు, ఏం చేయలేనోడు ఉంటాడు, ఎక్కడి నుంచి వస్తాయి?
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ఎప్పుడో ఒక తులం పెట్టిన దానికి లక్ష రూపాయల బంగారు అయితే ఎట్లా కొని ఎట్లా చేసి బతుకుతారు?
ఉమ్. ఫ్రీ బస్ ఎట్లుందమ్మా?
ఫ్రీ బస్ అయితే అసలు చెప్పుకోవద్దు, అది ఘోరం ఘోరం ఆ పరిస్థితి.
ఎందుకు? అరే మీ మహిళల కోసం చే-
నువ్వు సగం టికెట్ పెట్టినా పర్వాలేదు కానీ ఫ్రీ టికెట్ పెట్టి మంది మీద మీద పడడము, ఆడు బస్సోడు బస్ ఆపకుండా తిప్పుకొని వెళ్ళడము, ఇవన్నీ తలకాయ నొప్పి అయిపోయినాయి.
ఆ, ఆ, ఉమ్,
ఆ రెండు వందలు పెట్టి ప్రశాంతంగా పోతాం కానీ ఇదైతే ఘోరంగా ఉంది.
ఉమ్. ఆ, అంటే ఆయన ఏమంటాడు అంటే ఒక్కొక్క మహిళకు ఆరు వేలు మిగులుతాయి, కోటీశ్వరాలు అవుతారు అంటాడు.
ఎవరు ఏం మిలగవు.
ఆ,
ఎన్నడో ఒక నెల, సంవత్సరానికో ఐదు నెలకో మూడు నెలకో మేము ఊరిపోతాము, అక్కడిక్కడ తిరగనికి పోతాం.
ఆ,
మేము కష్టం చేసుకున్న వాళ్ళం రోజు పోతామా?
ఉమ్, పోరు.
పోము కదా, పోము కదా.
ఉమ్, ఏ,
ఆ మళ్ళా వేరే అది ఫ్రీ బస్ వచ్చినప్పుడే ఎక్కాలి, లేకుంటే లేదు.
ఆ,
లేకుంటే ఆ టైం అయిపోతుంది, పనుకోతో టైం అయిపోయినట్టే. ఇంకా ఫ్రీ బస్ అని గ్యాస్ ఇంతవరకు లేనే లేదు,
ఉమ్. గ్యాస్ గ్యాస్ ఐదు వందలకు వస్తుంది. ఐదు వందలకి ఇస్తానంటున్నారు.
లేదు ఇంతవరకు లేదు.
ఐదు వందలకు రావట్లేదా? స్కూటీలు స్కూటీలు పిల్లలకు చదువుకునే ఏది లేదా?
ఏవి లేవు ఇంతవరకు. ఇరవై ఐదు వందలు లేవు, ఐదు వందలు లేవు, ఐదు వందల గ్యాస్ లేదు, ఏం లేదు.
ఉమ్. అసలు రేవంత్ రెడ్డి వచ్చిన కానీ మీకు ఏం చేసిండంటే ఏం చెప్తారమ్మా?
మేమేం చేయలేదనే చెప్తాం. ఏమన్నా చేస్తే అది చేసిండని చెప్పనికే.
అంతేనా? ఆ. కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే, రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లుండే?
కేసీఆర్ ఉన్నప్పుడు ఎవరం ఏం బాధపడలేదు.
ఆ. ఈయన వచ్చినాక ఎందుకు బాధపడుతున్నారు మరి?
బాధపడతా అంటే ఇవన్నీ చేస్తా అని చెప్పి ఏం చేయలేదు కదా. అట్లా
ఉమ్. ఈ పింఛన్లు కూడా డబల్ చేస్తా అన్నాడు, రెండు వేలు నాలుగు వేలు అన్నాడు, నాలుగు వేలు ఆరు వేలు అన్నాడు.
ఏం రాలేదు. పింఛన్లు పింఛన్లు రాలేదు. పింఛన్లకు ఊకే తిరుగుతున్నారు. ఒక నెల రెండు నెలలకు వేస్తున్నారు, అట్లా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళని కూడా ఇబ్బందే ఉంది.
అవి కూడా ఇబ్బంది ఉన్నాయా? ఓకే.
చిన్న తప్పు కూడా తెలంగాణపై తప్పుడు అభిప్రాయం కలగజేయలేదు. పెద్ద పెద్ద నాయకులు తమ భాషలో మాట్లాడి పక్కవారికి అర్థం కావటానికి అనువాదకులకు పెట్టుకుంటారు. మనకు రానప్పుడు ఊరుకోవాలి, లేదా వేరొకరికి అప్పజెప్పాలి. ఇలా విశ్వ వేదికలపై తెలంగాణ తరపున మాట్లాడేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, తెలంగాణకు ప్రతినిధిగా మాట్లాడేటప్పుడు ఎంత బాధ్యతతో ఉండాలి. తెలంగాణ ప్రజానికం తరపున ఒక బాధ్యతగా ఉండాల్సిన వారు మన ప్రాంత అభివృద్ధి, మన ఆత్మ గౌరవ హోదా ప్రతిబింబించే విధంగా ఉండాలి. మరి ఎందుకో మంత్రి కొండా సురేఖ రాని భాషను పట్టుకుని దానిని సాగదీసి మాట్లాడే ప్రయత్నం చేసి నవ్వుల పాలయ్యారు. ఇలాంటివి సరికాదని తెలంగాణ ప్రజానికం సూచిస్తుంది. ఇప్పటికే పీకల్లోతు వివాదాల్లోకి కూరుకుపోయిన మంత్రి కొండా సురేఖ ఇలాంటి చిన్న చిన్న తప్పిదాలు కూడా మొత్తం ప్రపంచం చూసే విధంగా నవ్వుల పాలు కావటం కూడా తెలంగాణ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తగు జాగ్రత్తలు తీసుకోకపోతే ప్రభుత్వం నవ్వుల పాలయ్యే అవకాశాలు నిండుగా ఉంటాయంటున్నారు.
Where tradition meets progress. That is why we all are uh, uh, calling Telangana Aajaye, Aja, Aajaye. Some uh, name was kept. I uh, uh, congratulate all of you and also I, I, all the best. Telangana ज़रूर आना, ये हम- हमारा सिंबल है। और I want to congratulate all the uh, participants and I I am telling all the best uh, to <laughs> to you.
తెలంగాణలో మద్యం ధరలు పెరిగాయి. ఈ మేరకు రేపు ధరలు పెంచుతున్నట్లు ఆఫర్ దుకాణాలకు సర్క్యులర్లు జారీ చేసింది. ఇక చీప్ లిక్కర్ మినహా అన్నిటిపై ధరలు పెరిగాయి. అన్నిటిపై ధరలు నూట ఎనభై ఎంఎల్కు పది, హాఫ్ బాటిల్కు ఇరవై, ఫుల్ బాటిల్కు నలభై పెంచుతూ ఎక్సైజ్ శాఖ నిర్ణయం తీసుకుంది. పెరిగిన ధరలు రేపటి నుంచి అమలు కానున్నాయి. ఆసుపత్రిలో పద్నాలుగు మంది మృతి. ఇక మృతులు ఎక్కువగా బెంగాల్ వాసులున్నట్టుగా గుర్తించారు. హైదరాబాద్లో బంధువుల ఇంటికి వచ్చిన నాలుగు కుటుంబాలు కింద ఫ్లోర్లో షాప్, మొదటి అంతస్తులో నివాసం ఉంటున్నారు. ఇక గుల్జర్ హౌజ్ వద్ద జరిగిన ఈ అగ్ని ప్రమాదాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. ఇక అగ్ని ప్రమాదానికి గల కారణాలపై అధికారులను మంత్రి పొన్నం ప్రభాకర్ అడిగి తెలుసుకున్నారు.
షార్ట్ సర్క్యూట్ జరిగింది. ఆరు గంటల పదహారు నిమిషాలకు ఫైర్ డిపార్ట్మెంట్కు సమాచారం రాగానే వెను వెంటనే నిమిషాల్లో ఫైర్ సిబ్బంది ఇక్కడికి వచ్చి ఈ అగ్ని ప్రమాద నివారణ చర్యలు చేపట్టినారు. ఈ సందర్భంలో అందులో నివసిస్తున్నటువంటి పదిహేడు మందికి తీవ్రమైనటువంటి ఇబ్బంది కలిగింది. వాళ్ళందరినీ హాస్పిటల్కు తీసుకుపోవడం జరిగింది. వివిధ హాస్పిటల్లో ఉన్నారు. కొంతమంది మెజారిటీగా చనిపోయినారు అనేటువంటి వార్త ఉంది. పూర్తిగా వాటి అంశాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వం తరఫున అన్ని రకాల చర్యలు వారి కుటుంబ సభ్యులకు సంబంధించి ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడినారు. ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి గారు సంబంధిత అధికారులకు మాకు ఇమ్మీడియట్గా ఆదేశాలు ఇవ్వడంతో పాటు ఇక్కడికి వచ్చి అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఎక్కడ కూడా బాధిత కుటుంబాలకు ఇబ్బంది కలగద్దు, వీలైనంత వరకు ఇమ్మీడియట్ గా మెడికల్ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఆదేశాలు ఇచ్చి సంబంధిత పోలీస్ కానీ ఫైర్ కానీ అన్ని రకాల చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు.
ఫైర్ యాక్సిడెంట్ మీద కూడా విచారణ చేస్తాం. అది అన్ఎక్స్పెక్టెడ్ జరిగినటువంటి ఏం కుట్ర కోణంతో దాగినటువంటిది కాదు. ఇందులో ఎవరు కూడా ఏ అధికారి కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వాళ్ళ విధుల యొక్క అటెండ్ కావడం జరిగింది. జరిగిన సంఘటన ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు దురదృష్టకర సంఘటన చెప్పినారు. వాళ్ళను కుటుంబాలను ఆదుకోవడానికి సంబంధించిన విషయాల కూడా ప్రభుత్వం వెను వెంటనే ఉన్నతాధికారులు చర్చి స్పందిస్తారు. సంబంధిత కుటుంబానికి పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి సానుభూతి, ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. వారికి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా తదుపరి చర్యలు ఇప్పుడు.
ఈ నెల పంతొమ్మిదిన అనగా సోమవారం మధ్యాహ్నం రెండు గంటల నుండి అన్నవరంలో హరిహర రిసార్ట్ అండ్ కన్వెన్షన్ కళ్యాణ మండపంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పత్తిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జాతీయ కార్యదర్శి నారా లోకేష్ ఆదేశాల మేరకు మినీ మహానాడు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని పత్తిపాడు పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి ఎదిగిన తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకుందని తెలిపారు. ఇక నా భర్త స్వర్గీయ వరుపుల రాజా మహానాడు లాంటి కార్యక్రమాలు నిర్వహించి విజయవంతం చేయటంలో పెట్టిందే పేరని తెలిపారు. అదే ఒరవడిలో నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత జరిగే మొట్టమొదటి మహానాడుని విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. అలాగే ఈ నెల ఇరవై రెండున కాకినాడలో జరగబోయే జిల్లా మహానాడుని స్వర్గీయ ఎన్టీఆర్ జయంతి సందర్భంగా కడప జిల్లాలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో నిర్వహించబోయే రాష్ట్ర మహానాడుకి నియోజకవర్గం నుండి భారీ సంఖ్యలో తరలి వెళ్దామని పార్టీ శ్రేణులకు సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు Venna Siva, C B N army coordinator Yalla Jagadish, మండల పార్టీ అధ్యక్షులు అమరాది వెంకట్రావు, మూది నారాయణస్వామి, సూది బూరయ్య, బద్ది రామారావు, తమరాల సత్యనారాయణ, ఎంపీపీలు గొల్లపల్లి బుజ్జి, గంటిమల్ల రాజ్యలక్ష్మి, నాయకులు బుద్దిరెడ్డి గోపి, జ్యోతుల పెదబాబు, పర్వత సురేష్, బాస్సా ప్రసాద్, బుద్ధ సూర్యప్రకాష్, బుద్ధ ఈశ్వర్రావు, ఇళ్ల అప్పారావు, పంచాది వీరబాబు, ఇటంశెట్టి సూర్యభాస్కర్, ముమ్మిడి సత్యనారాయణ, మిరపాల నర్సయ్య, కీర్తి సుభాష్, పలివెల శ్రీనివాస్, జిగాటపు సూరిబాబు, దాకారపు కృష్ణ, రాజాల చిట్టిబాబు, పలివెల సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి జిల్లా నుంచి కూడా ముఖ్య నేతలు అందరూ రావడం జరుగుతుంది.
చేయాలనుకుంటే నాకన్నా మీ అందరికీ ఈ మహానాడు గురించి బాగా అవగాహన ఉంటుంది. కాకుండా చేసినందుకు మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మహానాడు కడపలో పెట్టడం జరిగింది. అదేవిధంగా దానికి వెళ్లే ముందు ప్రతి ఆనవాయిగా మన ముందుగా మన నియోజకవర్గంలో, ఆ తర్వాత జిల్లాలోనే పెట్టుకుని దాని అందులో భాగంగానే మనం నియోజకవర్గ మహానాడు పంతొమ్మిదో తారీఖు, అంటే పార్టీ ఆదేశాల ప్రకారం పద్దెనిమిదో తారీఖు, ఇరవై రెండో తారీఖు మార్నింగ్ పది గంటలకి అక్కడ ప్లేస్ మళ్ళీ కన్ఫర్మ్ చేసుకుని మరొకసారి.
తొలగించిన కార్మికులను విధుల్లోకి తీసుకోవాలి, కంపెనీ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని, కార్మికులకు రక్షణ కల్పించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా డిప్యూటీ కమిషనర్ ఆఫ్ సంగారెడ్డి జిల్లా డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ కి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ప్రవీణ్ కుమార్, మునిపల్లి మండల నాయకులు రమేష్ గౌడ్, దుర్గయ్య, రామ్దాస్, కార్మికులు తింటూ, దీపక్ సుల్తాన్, వికాస్ కుమార్, నీరజ్, శివశంకర్, కిషన్ లాల్, బాబు, రాజ్ కుమార్, దీపక్ తదితరులు పాల్గొన్నారు. తాను చెప్పింది వినకుంటే జైలుకు పంపిస్తానని వేధింపులు. నేను సీనియర్ పోలీసు అధికారిని, మండలాన్ని బాగు చేసేది నేనే అని దూకుడు. సివిల్ కేసుల్లో పోలీసు సిబ్బంది జోక్యం చేసుకోవద్దని, భూ తగాదాలపై ఫిర్యాదులొస్తే ఎస్ఓపీ ప్రకారం నడుచుకోవాలని ఉన్నతాధికారులు అనేక మార్లు పోలీసులకు హెచ్చరిస్తున్నప్పటికీ అందుకు భిన్నంగా ప్రవర్తిస్తున్న చిన్నగూడూరు ఎస్ఐ పిట్టల ప్రవీణ్ కుమార్ రెడ్డి తాను చెప్పిందే చట్టమని, తాను చేసేదే న్యాయమంటూ అమాయకులైన దళితులను ఇబ్బంది పెడుతున్నాడు ఈ ఎస్ఐ ప్రవీణ్ కుమార్ రెడ్డి. ఇక చిన్నగూడూరు మండలం దుంపల నాగలక్ష్మి దళిత కుటుంబాన్ని వేధింపులకు గురి చేస్తున్నాడు. సత్యనారాయణ దంపతులు శ్రీనివాసులకు కొంతకాలంగా ఇంటి స్థలం విషయంలో తగాదా జరుగుతుండగా సత్యనారాయణ మండల పంచాయతీ అధికారిని ఫిర్యాదు చేయగా పంచాయతీ అధికారి శ్రీనివాసులకు నోటీసులివ్వగా శ్రీనివాసులు నోటీసులకు బదులిచ్చాడు. మండల పంచాయతీ అధికారి నేను మీ ఇద్దరికి నోటీసు ఇచ్చి విచారణకు వస్తానని తెలిపింది.
రిపోర్ట్ మీద స్కూల్ స్కూల్లో పనిచేస్తే రిపోర్ట్ పెడతారు. ఏదో మంచితనానికి
సార్ మీరు మా- సార్ మీరు ఇవాళ వచ్చి మీరు మాట్లాడుతా అన్నారు.
కాదు.
సార్ మీరు మాట్లాడుతా అన్నారు కదా, ఆగండి.
ఆ సోమన్న పిటిషన్ ఇస్తాడు.
ప్రభుత్వ భూమిలో గోడ కట్టుకొని మా సొంతం అంటే నడుస్తుందా? ఆడ ఎస్ఐ గారు ఆర్డర్ను మీరు ధిక్కరిస్తున్నారు.
ప్రభుత్వ భూమి ఇది.
వాడు ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోర్రి, గోడ కట్టడానికి లేదు. ఏదైనా ఉంటే మీరు కోర్టులో చూసుకోవాలి.
మీ కట్టి రెండు నెలలు అవుతుంది కదా సారు.
రెండు నెలలు కాదు, ఆర్డర్ వచ్చింది, ఆర్డర్ వచ్చింది.
ఆ ఇప్పుడు ఎందుకు కూలగొడతారు? మరి ఆయన ఎందుకు కూలగొట్టలే?
ఏమే ఉర్రామమ్మా నీతోటి?
ఆ మేమే వరకుండే బయట ఇప్పుడు రెండు నెలలు అవుతుంది మేము కట్టి.
ఏ ఆగా, నువ్వు నువ్వు గవర్నమెంట్ లో పనిచేస్తున్నావు, నువ్వు చూస్తున్నట్టు కాదు.
ఆ చేస్తానా సారు? అందుకనే మీరు రావాలని చూసిరా?
ఏవే
ఆ?
గోడ ప్రభుత్వ స్థలంలో గోడ కట్టి
సార్ ప్రభుత్వ మేము కట్టినాం, నిన్న వచ్చి పిటిషన్ కూడా ఇచ్చినాం కదా, మళ్ళీ మీరు మీరు వచ్చి మాట్లాడుతా అన్నారు కదా, మాట్లాడి తీసేయబోయారా?
లేదు. గోడది ఎందుకు అట్లే ఉత్తరం నిలబడతారు? ఏ ఇల్లు కట్టినాడు గోడ కడతారు. అరే ఏందే ఆడ ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది? రిమాండ్ అవుతారు వీళ్ళిద్దరు, మీకు తెలియదు. డబుల్ బెడ్రూమ్ లో కూడా గొడవ చేసిర్రు, వీడియో ఉన్నది,
ఎవరు ఎవరు మేమేం చేయలే, మేమేం చేయలే సార్. మీరు కావాలని మా మీద కచ్చ చూస్తారు, మీరు కావాలని మా మీద పెడతారు కానీ పెట్టి మీరు కావాలనే చేస్తారు.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కావాలని ఎవరు పెడతారు? మీరేమన్నా ఎవరు ఎవరు?
మీరు కావాలనే వాళ్ళని ఒకటి ఉన్నోళ్ళు కదా, వాళ్ళు డబ్బులే కదా.
తంగడంచ భూములను అన్యక్రాంతం చేస్తే చూస్తూ ఊరుకునేదే లేదు. సోలార్కు కేటాయిస్తే ఉద్యమిస్తాం. అభివృద్ధి చేత కాకపోతే పేదలకు పంచండి, లేకపోతే మెగా సీడ్ పార్కు అభివృద్ధి చేయాలి. జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేశాడు. ఇక జూపాడు బంగ్లా మండలం తంగడంచ రాష్ట్ర విత్తనోత్పత్తి క్షేత్రం పరిధిలో ఉన్న పదహారు వందల ఎకరాల ప్రభుత్వ భూములు అభివృద్ధి చేయాలని, అభివృద్ధి చేయకుండా విభజిస్తూ అన్యక్రాంతం చేయాలని చూస్తే సిపిఐ చూస్తూ ఊరుకోదని, అభివృద్ధి చేత కాకపోతే భూమి లేని పేదలకు పంచాలే గాని రాబోయే రోజుల్లో కేంద్రీయ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఈ భూముల్లో కేటాయింపుకు ఉద్యమిస్తామని సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. శుక్రవారం సిపిఐ జిల్లా బృందం తంగడంచ ఏపీఐఐసి భూములను పరిశీలించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు, రైతు సంఘం జిల్లా కార్యదర్శి సోమన్న, జిల్లా నాయకులు వి రఘు, రామ్మూర్తి, ఎం రమేష్ బాబులు మాట్లాడుతూ దేశంలో అత్యంత నాణ్యమైన వంగడాలు ఉత్పత్తి చేసే నల్లరేగడి భూములను అభివృద్ధి పేరుతో విచ్ఛిన్నం చేస్తే చూస్తూ ఊరుకోమన్నారు. నందికొట్కూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, నంద్యాల ఎంపీ ఇద్దరు కూడా ఈ భూముల అభివృద్ధిపై దృష్టి కేంద్రీకరించాలని వారన్నారు. నిద్రమత్తులో కారు బావిలో పడి ముగ్గురు మృతి చెందిన సంఘటన పీలేరు సదుంబాలంవారిపల్లి గ్రామం కురవపల్లి వద్ద ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటలకు జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే లోకేష్, చలపతి, శివన్న, సునీల్, తిప్పారెడ్డి అనే ఐదు మంది చింతామణి చుట్టుపక్కల ఉండే గ్రామస్తులు. వీరందరూ గ్రూప్ గా ఏర్పడి వివాహ కార్యక్రమంలో వంట చేసే పని వృత్తిగా కలిగి ఉన్నారు.
శనివారం తమిళనాడు రాష్ట్రం హోసూర్లో ఒక వివాహ కార్యక్రమంలో వంట పూర్తి చేసుకుని లోకేష్ వాహనాన్ని డ్రైవింగ్ చేసుకుంటూ రాత్రి సుమారుగా పన్నెండున్నరకు తమిళనాడు రాష్ట్రం హోసూరు నుండి పీలేరుకు రావటానికి బయలుదేరారు. ఇక ప్రయాణంలో ఉండగా వీరు సుమారుగా ఉదయం నాలుగు గంటల పదిహేను నిమిషాల సమయంలో పీలేరు సదుం రోడ్డులో గలకురవపల్లి దగ్గరలో రోడ్డు పక్క గల బావిలో కారుతో పాటు ఐదుగురు మునిగిపోవటం జరిగింది. అందులో ప్రయాణిస్తున్న ఇద్దరు వ్యక్తులైనటువంటి సునీల్ తిప్పారెడ్డి కారు వెనకాల అద్దాలు పగలగొట్టుకుని బయటకొచ్చి ప్రాణాలు దక్కించుకున్నారు. మిగిలిన ముగ్గురు నీటిలోనే మునిగి చనిపోవటం జరిగింది. సమాచారం తెలుసుకున్న వెంటనే సంఘటన స్థలానికి చేరుకున్న పీలేరు అర్బన్ సీఐ యుగంధర్ ఆధ్వర్యంలో అగ్నిమాపక సిబ్బంది నీటిలో మునిగిన కారును మృతి చెందిన వ్యక్తులను వెలికితీసి పోస్టుమార్టం నిమిత్తం పీలేరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
విశ్వవేదికలపై తెలంగాణ తరపున మాట్లాడటమే గొప్ప గౌరవం. తెలంగాణలో మద్యం ధరల పెంపు. హైదరాబాద్లో భారీ అగ్ని ప్రమాదం, తొమ్మిది మంది మృతి. ఇకపై గ్రామ సర్పంచులతోనే ఉపాధి నిధుల చెల్లింపులు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం ఆదేశం. మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు మండలం సివిల్ కేసులో తలదూర్చి దళిత కుటుంబాన్ని వేధిస్తున్న ఎస్ఐ.